ఈ రోజుల్లో వివాహ వ్యవస్థ కాస్త ఏంటంటే అమ్మాయిలు అబ్బాయిలు బాగా చదువుకొని ఎడ్యుకేట్ అయ్యారు, బాగా చదువుకొని జాబ్ అని ప్యాకేజెస్ అని అందరూ ఇంతకు ముందు కంటే బాగా డెవలప్మెంట్ ఎక్కువైపోయింది. పిల్లల్లో కూడా మెచ్యూరిటీ ఎక్కువైపోయింది. వాళ్ళ ధోరణి ఏంటంటే వాళ్ళు చదువుకున్న దానికి తగ్గట్టుగా ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఇప్పుడున్న విధంగా వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. పేరెంట్స్ కూడా ఏంటంటే ఒక్కోసారి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాళ్ళ అవగాహనకు తగ్గట్టు వాళ్ళని అందుకోలేక పేరెంట్స్ కూడా కొంతమంది బాధపడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా మన దగ్గరకు వస్తూ ఉంటారు. ఏంటంటే ఇవాళ రేపు మరి పిల్లలు చదువుకొని ఎడ్యుకేట్ అయిన తర్వాత వాళ్ళకు తగ్గట్టుగా కూడా మనం కూడా వాళ్ళ ధోరణితోనే ఆలోచించాలి. కాబట్టి మేము మా మ్యాట్రిమోనీ ద్వారా పేరెంట్స్ని పిల్లల్ని కూడా గమనించి వీరిరువురికి తగ్గట్టుగా ఎలాగైతే బాగుంటుంది అని మన పిల్లలతో వాళ్ళతో మాట్లాడి పేరెంట్స్తో మాట్లాడి వారికి తగ్గట్టు అటువంటి సంబంధాలు మాట్లాడుతూ ఉంటాను అమ్మాయి అబ్బాయి వాళ్ళతో. మేము వీరికి తెలియకుండా ఇప్పుడు ఏంటంటే అండి, జాబు అమ్మాయి కానీ ఎవరైనా జాబు ప్రొఫైల్ ఇస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో ఎలా జరుగుతుందంటే అక్కడ అబ్బాయి డీటెయిల్స్ ఇచ్చిన దానికి కరెక్ట్గా కూడా ఉండట్లేదు. మేము దాన్ని కూడా వారికి తెలియకుండా మేము మా వాళ్ళ ద్వారా నేను ఎంక్వైరీ చేపిస్తూ ఉంటాను. రీసెంట్గానే జరిగింది ఒక చిన్న విషయం. జాబ్ అని చెప్పారు, తీరా వెళ్ళి వాళ్ళు ఇచ్చిన ప్రూఫ్ ప్రకారం చూస్తే అక్కడ అబ్బాయికి జాబ్ లేదు. ఇలాంటివి కూడా మేము సెర్చ్ చేస్తూ ఉంటాము. మాకు తగిన విధంగా మా వాళ్ళతో నేను చేపిస్తూ ఉంటాను. ఇది ఎవరికి ఇటు వాళ్ళకి తెలీదు అటు వాళ్ళకి తెలియకుండా మేము ఇలాంటి విషయాలు కూడా చేస్తూ, ఎందుకంటే పెళ్ళంటే నూరేళ్ల పంట అండి. ఇప్పుడు అది ఆ వివాహ వ్యవస్థను అస్తవ్యస్తం చేస్తున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. పెళ్ళి అంటే నూరేళ్ల పంట. మనము పిల్లలు నిండు నూరేళ్ళు చక్కగా ఉండాలి, మనము కళ్యాణం చేస్తున్నాము అంటే ఆ జంటకి సంబంధించి మనము అన్ని వివరాలు కరెక్ట్గా తెలుసుకొని నేను మనము అమ్మాయిది అబ్బాయి విషయాలు కరెక్ట్గా పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా ఇప్పుడు నా దగ్గరకు వస్తూ ఉంటారు, చాలామంది వస్తారు, ఫోన్ కాల్స్ చేస్తూ ఉంటారు. కానీ వెంటనే నేను వాళ్ళకి రెస్పాండ్ అయ్యి ఫొటోస్ పంపించడము అలాంటివి చేయనండి. కొంచెం టైం తీసుకుంటాను, వాళ్ళకి చెప్తాను కూడా, కొంచెం టైం తీసుకొని వీళ్ళ గురించి అమ్మాయి వాళ్ళ గురించి కానీ అబ్బాయి వాళ్ళ గురించి కానీ మేము మా వాళ్ళు ఉన్నారు వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేయిస్తాను, ఏంటి వీళ్ళు ఏంటి అనేది, మరి వాళ్ళకి ఎలాంటి సంబంధం అయితే బాగుంటుంది అది కూడా తెలుసుకుంటాను. వాళ్ళ ఫ్యామిలీని బట్టి ఎలా ఉంటే బాగుంటుంది అనే విషయం తెలుసుకున్న తర్వాతనే నేను వాళ్ళకి ప్రొఫైల్స్ పంపించడం జరుగుతూ ఉంటుంది. ఇలా చేస్తూ మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. మా Bramhani Matrimony యొక్క స్పెషల్ ఏంటంటే ఇదేనండి, చాలా మందికి తెలిసిన విషయమే ఇది. ఎందుకంటే ఆవిడ దగ్గరికి వెళ్తే బాగుంటుంది అని అందరికీ తెలిసిన విషయమే. మేము ఇలా ఎంక్వైరీ చేసుకొని వాళ్ళ గురించి వివరాలన్నీ తెలుసుకున్న ద్వారా తర్వాతనే పిల్లలకి మేము సంబంధాలు పంపించడం జరుగుతూ ఉంటుంది.